ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఈరోజు రాష్ట్రంలో పర్యటిస్తారు. భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విలువలతో కూడిన రాజకీయాలు చేశారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం ఈరోజు జరుగుతోంది. చిన్నారుల ఆరోగ్య పరిరక్షణకు ప్రభుత్వం కృషి చేస్తోందని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. యువత ఆరోగ్య సంరక్షణపై దృష్టి సారించాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు అన్నారు. వార్తల వివరాలు. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఈరోజు రాష్ట్రంలో పర్యటిస్తారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. ఈ సందర్భంగా అధికారులు పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ధ్యానం ద్వారా ఒత్తిడి, ఆందోళనను అధిగమించవచ్చని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అన్నారు. తెలంగాణలోని హైదరాబాద్లో ప్రపంచ ధ్యాన దినోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో కలిసి ధ్యానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
Meditation is a universal practice that transcends cultural, geographical, and religious boundaries. It is a path that leads to inner peace, mental clarity, and emotional stability. Today, not only to celebrate meditation, but to honor its profound significance in our lives. In India, meditation is not just a practice, it is an ancient science, a discipline of the mind and spirit that has been passed down through ages.
భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విలువలతో కూడిన రాజకీయాలు చేశారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. కాకినాడలో అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ఆయన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్తో కలిసి ఆవిష్కరించారు. అనంతరం కాకినాడ పట్టణ పరిధిలో ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం ఈరోజు జరుగుతోంది. రాష్ట్రంలోని 54,07,663 మంది ఐదేళ్లలోపు పిల్లలకు 38,267 బూతులలో పోలియో చుక్కలు వేయనున్నారు. విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, ఎన్టీఆర్, బాపట్ల, ప్రకాశం, తిరుపతి, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, కలెక్టర్లు, ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొని చిన్నారులకు పోలియో చుక్కలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చిన్నారుల ఆరోగ్య పరిరక్షణకు ప్రభుత్వం కృషి చేస్తోందని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా బనగానపల్లిలో ఈరోజు ఆయన చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య ఆరోగ్య సిబ్బంది జిల్లాల్లో 100% పల్స్ పోలియో కార్యక్రమాన్ని పూర్తి చేయాలన్నారు. 5 ఏళ్లలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని తల్లిదండ్రులకు మంత్రి సూచిస్తూ,
ఈరోజు రాష్ట్రమంతా కూడా లక్షలాది మంది పిల్లలంతా కూడా పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ యొక్క పోలియో డ్రాప్స్ అనేది కూడా పుట్టిన వయసు నుంచి 5 సంవత్సరాల లోపల వేయించుకుంటే రోగాల బారిన కూడా పడకుండా కాపాడుతుంది పోలియో. చిన్నారులందరికీ కూడా పోలియో చుక్కలు వేసుకోవాలని చెప్పి తల్లిదండ్రులందరినీ కూడా కోరుతా ఉన్నాను. జీవితంలో ఒక్కసారి ఆ చిన్న వయసులో ఈ కార్యక్రమాన్ని చేపట్టకపోతే ఆ పిల్లలకు కూడా అనారోగ్యంలో బారిన కూడా పడతా ఉంది. తెలియని వారి పిల్లలు ఉంటే వారికి కూడా పోలియో చుక్కలు వేయించుకోమని చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాను.
యువత ఆరోగ్య సంరక్షణపై దృష్టి సారించాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లాలో మాదక ద్రవ్యాల వ్యతిరేక అవగాహన కోసం చేపట్టిన అభ్యుదయం సైకిల్ యాత్రను ఆయన నిన్న సాయంత్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి తమ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని హితవు పలికారు. అనంతరం డ్రగ్స్ వద్దు, భవిష్యత్తు ముద్దు అనే నినాదాలతో కూడిన గోడ పత్రికలను మంత్రి ఆవిష్కరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం newsonair YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission bill గ్రామీణ పేదలు, వేతనదారుల కుటుంబాలకు మరింత భరోసా కల్పిస్తుందని కేంద్ర గ్రామీణాభివృద్ధి, వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖల మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఢిల్లీలో నిన్న జరిగిన చౌదరి చరణ్ సింగ్ అవార్డుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఈ బిల్లును గ్రామాల అభివృద్ధికి అనుసంధానించనున్నట్లు చెప్పారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ రూపకల్పన కోసం వ్యవసాయ రంగంలో నిపుణుల సూచనలు, సలహాలను మంత్రిత్వ శాఖ ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. చెన్నై తిరుపతి వెళ్లే వందే భారత్ రైళ్లను తెనాలిలో ఆపాలనే వినతికి అధికారులు సానుకూలంగా స్పందించారని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో నగర పరిధిలోని రైల్వే ప్రాజెక్టుల పురోగతిపై రైల్వే ఉన్నతాధికారులతో ఆయన నిన్న సాయంత్రం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ గుంటూరు నగర పరిధిలోని పలు పై వంతెనల నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయని పేర్కొంటూ,
Shankar Vilas bridge ఏదైతే రిమైనింగ్ పోర్షన్ ఉందో దాన్ని పగలగొట్టడం ఎలా అనే దానికి యాక్సెస్ రోడ్లు అవన్నీ ఇచ్చేస్తే దాన్ని దాదాపుగా అరౌండ్ 160 టోటల్ అవర్స్లో కంప్లీట్ చేసే విధంగా కాంట్రాక్టర్లు, రైల్వే అధికారులు ఒప్పుకొని, సో ఆ విషయంలో క్లారిటీ వచ్చింది. తర్వాత రెండోది నంది వెలుగు బ్రిడ్జ్ వచ్చేటప్పటికి టోటల్ 16 పెండింగ్ ఉంటే 5 కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా 11 పెండింగ్ ఉన్నాయి. ఈ 11 కూడా July 30th, 2026 కల్లా కంప్లీట్ చేసి ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఓపెన్ చేయాలనేది కాంట్రాక్టర్లు అందరూ ఒప్పుకున్నారు.
2 రోజుల దుబాయ్ పర్యటనలో భాగంగా రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు నిన్న దుబాయ్ చేరుకున్నారు. దుబాయ్లో గ్రీట్ అండ్ మీట్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలకు ఉపయుక్తంగా ఉన్నాయని వివరించారు. Dubai Telugu minorities welfare association ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లోనూ మంత్రి పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 129వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు 26వ తేదీ వరకు పంపవచ్చు. భారత్ పాకిస్తాన్ పురుషుల అండర్-19 ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్ దుబాయ్లోని ఐసీసీ అకాడమీ గ్రౌండ్లో ఈరోజు జరుగుతుంది. మొదట భారత జట్టు టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన పాకిస్తాన్ జట్టు మధ్యాహ్నం 1 గంట సమయానికి 17 ఓవర్లు 127 పరుగులు చేసి ఒక వికెట్ నష్టపోయింది. అహ్మద్ హుస్సేన్ 39 పరుగులు, సమీర్ మిన్హాస్ 125 పరుగులతో బ్యాటింగ్ చేస్తున్నారు. భారత్ బౌలర్లు హెనిల్ పాటేల్, దీపేష్ దేవేంద్రకన్ చెరో ఒక వికెట్ తీశారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణంలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో ఈరోజు పొడి వాతావరణం ఏర్పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి ఈరోజు రాష్ట్రంలో పర్యటిస్తారు. భారత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విలువలతో కూడిన రాజకీయాలు చేశారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం ఈరోజు జరుగుతోంది. చిన్నారుల ఆరోగ్య పరిరక్షణకు ప్రభుత్వం కృషి చేస్తోందని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.